యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. ఈరోజు మన ధ్యానం నిమిత్తం మొదటి సమూయేలు గ్రంథము మూడో అధ్యాయాన్ని మనం చదువుకున్నాం. ఈ యొక్క అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు దేవుడు చిన్న బాలుడైన సమూయేలుతో మాట్లాడటం మనకి మొదటిగా మనకు కనపడుతూ ఉంటుంది. నిజంగా చిన్నపిల్లవాడు మరి యెహోవా గురించి కూడా తెలియని వయసులో ప్రభు మరి ఆయనతో మాట్లాడటం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. మరి మూడు సార్లు పిలిచాడు. పిలిచినప్పుడు ఏలీ పిలిచారేమో, తన సేవకుడు పిలిచాడేమో అని చెప్పేసి వెళ్ళటం, తర్వాత లేదు నువ్వు చిత్తగించు, నా దాసుడు ఆలకించుచున్నానని చెప్పమన్నప్పుడు మరి సమూయేలుతో దేవుడు మాట్లాడటం అనేది మనం ఇక్కడ అందరూ తెలిసిన విషయం. అంటే చిన్న బాలుడితో దేవుడు మాట్లాడాడు, బాలుడైన సమూయేలు అని ఉంది. కాబట్టి బాలుడితో దేవుడు మాట్లాడటం అనేది మనం ఇక్కడ మనం చూస్తున్నాం. నిజంగానే దేవుడు మాట్లాడతాడా అని చాలా మంది మనకైతే ఉంది, కానీ మరి చాలా చోట్ల అంటారు దేవుడు మాట్లాడతాడా, దేవుడు అప్పుడప్పుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు కానీ నిజంగా మాట్లాడతాడా అని చాలా మంది దేవుడు చెప్పాడు అనే మాట మనం చెప్పంగానే కొంతమంది అంటారు నిజంగానే దేవుడు మాట్లాడా అని అడుగుతూ ఉంటారు. మరి ఆ విషయం మరి ఇక్కడ చెప్తున్నప్పుడు దేవుడు ఆయన స్వరూపంలో మనల్ని సృష్టించుకున్నప్పుడు, అన్నీ ఆయన అవయవాలు మనం కలుగజేసినప్పుడు మనం మాట్లాడగలిగింది మరి ఆయన మాట్లాడటం అనేది మరి ఎవరు వివేచించరో మరి ఏమో అర్థం కాదు. కానీ చాలా మంది ఈ మాట నేను చాలా మంది దగ్గర విన్నాను, ప్రభు తెలియజేశారు, ప్రభు మాట్లాడారు నిజమేనా అనే మాట చాలా మంది అంటారు. మన దేవుడు సజీవుడు, మరి ఆయన రూపంలో మనల్ని సృష్టించుకున్నవాడు కాబట్టి ఆయన మాట్లాడతాడు అని మరి ఇక్కడ మనం తెలుసుకోవాలండి. ఎందుకంటే ప్రభు తెలియజేసిన ప్రతి మాట కూడా ప్రభు తెలియజేసింది కానీ బైబిల్ అంతట్లో కూడా, ఎందుకంటే పరిశుద్ధాత్మతో నింపబడి మరి వాక్యం ప్రకారం మరి ఆయన ప్రభు తెలియజేసిన మాటలు బట్టి మరి ఇక్కడ వ్రాయబడి ఉంది. ఇవన్నీ కూడా దేవుడు తెలియజేసిన మాటలే. కొన్ని మాటలు చెప్పినప్పుడు అంటారు బైబిల్ ఎక్కడ ఉందో చూపించని కూడా కొంతమంది ఎదురు ప్రశ్న వేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అంటే దేవుడు మాట్లాడంటే బైబిల్లో ఉన్న మాటలే మాట్లాడతారా, బయట మాటలు మాట్లాడతారా? అంటే మనం మాట్లాడే వాళ్ళం, మనకు వచ్చిన మాటలు దేవుడికి రావా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించు. కాబట్టి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నారు, దేవుడు సమూయేలుతో మాట్లాడుతూ మరి ఇక్కడ జరిగిన విషయాన్ని గురించి మరి చెప్పడం అనేది మనం చూస్తున్నాం. నిజంగా మరి మన జీవితాల్లో కూడా మరి దేవుడు మాట్లాడాలంటే మనం ఎలా ఉండాలి అంటే దేవుడు మాట్లాడాలని తెలిసినప్పుడు మరి మనకు కూడా ఆశ ఉండాలి కదా, ప్రభువా నీ స్వరం వినాలని మనం ప్రార్థన చేస్తున్నాము, ప్రభువా నాతో మాట్లాడయ్యా అని ప్రార్థన చేస్తున్నప్పుడు మరి మన మనసు బైబిల్ మీదే ఉంటుందా, లేకపోతే ఆ యొక్క స్వరాన్ని వినాలని మరి చెవులను మరి జాగ్రత్తగా రెక్కపెట్టుకుని మరి వింటామా లేదా అనేది. ఎందుకంటే దేవుడు మాట్లాడాలి అని మనం ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన చేసి మన వెంటనే అంటే సమాధానం కొరకు చూడంగానే ఆమెనని చెప్పేసి మనం ఇంట్లో అయినా కానీ ఎక్కడైనా కానీ ఆమెనని చెప్పేసి లేచిపోతాం. కానీ మనకు జవాబు రావాలంటే మనం మాట్లాడిన తర్వాత కదా అవతల వాళ్ళు మాట్లాడేది. మరి కనీసం ఒక ఐదు నిమిషాలు ప్రేయర్ అయిన తర్వాత ఆ ప్రజెన్స్లో మనం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు గడుపుతామా? ఎందుకంటే గడపం. మరి ఆయన మాట్లాడేదానికి మనం సమయం ఇవ్వము మొదటగా. ఎందుకంటే మనం ప్రార్థనలోనే దర్శనం వచ్చేయాలి, ప్రార్థనలోనే మనం మాట్లాడాలని అనుకుంటాం. కానీ మరి ఎదుటోళ్ళు మాట్లాడినప్పుడు సమాధానం కావాలంటే అంటే ప్రార్థన ఆమె అనగానే మన ప్రార్థన అయిపోతుంది యాక్చువల్గా. కానీ మరి కనీసం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మనం కనిపెట్టుకుని ఉండం. కనిపెట్టుకుంటేనే మరి దేవుని స్వరం వినగలుగుతాం. ఎందుకంటే ఆ ప్రజెన్స్ అనేది మరి ఆ ప్రజెన్స్ లో మనం ఉన్నప్పుడే దేవుని స్వరం వినగలుగుతాం. కానీ ఆమె లేచిపోయి మన పనులు మనం చేసుకుంటే దేవుడి మాటలు కూడా మనం ఆలకించే స్థితి మనకు ఉండదని మరి ఇక్కడ మన కోసం. ఎందుకు అది కాకుండా మరి దేవుడు మాట్లాడాలి మనతో అంటే మనం ఎలా ఉండాలంటే మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు, కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కాబట్టి మన హృదయంలో ముందుగా ఎవరికి స్థానం ఇవ్వాలి అంటే మరి ఇక్కడ దేవుడే చెప్తున్నాడు, తండ్రినైనా తల్లినైనా నాకంటే ఎక్కువగా ప్రేమిస్తే నాకు పాత్రుడు కాడు, కుమారుడైనా కుమార్తెనైనా ఎక్కువ ప్రేమిస్తే నాకు పాత్రుడు కాడు. అంటే ఈ మన హృదయంలో పిల్లలు కానీ అంటే తల్లిదండ్రులు మనం ఎవరైనా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ తల్లిదండ్రులు గురించి పిల్లల గురించి మనం ఆలోచిస్తాం. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తే దేవుడు నా పాత్రుడు కాడు అంటున్నాడు. కాబట్టి మనం మొదటగా ఇవ్వాల్సిందంటే దేవుడు ప్రాధాన్యత ఇచ్చినప్పుడే మనం ఆయన స్వరం వినగలుగుతామని కూడా ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి మన హృదయంలో మరి ఎవరున్నారు? మన తల్లిదండ్రులు ఉన్నారా? మన పిల్లలు ఉన్నారా? అసలు దేవుడు ముందున్నాడా అనేది మనం ఒకసారి మరి ఇక్కడ మనం ఆలోచించుకోవాలి. ప్రభు స్వరం ఎందుకు వినలేకపోతున్నాము అంటే మన హృదయం ముందు ఎవరికి ఇస్తున్నాము? ఎవరు మరి తల్లిదండ్రులు ఉన్నామా, లేకపోతే ఉద్యోగం ఉందా, లేకపోతే కొంతమంది డబ్బు ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన మరి వ్యామోహం ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి దేవుడి కంటే ముందు మరి అది పెట్టుకుంటే మరి దేవుడు ఎక్కడ మాట్లాడతాడంటే దేవుడు చెప్తున్నాడు అసలు తల్లిదండ్రులైనా తల్లినైనా తండ్రులైనాను నాకంటే ఎక్కువ ప్రేమిస్తే నాకు పాత్రుడు కాడు అని ఇక్కడ వాక్యం సెలవిస్తున్నప్పుడు మనం ఆయన స్వరం వినాలంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత ఆ అంటే ఎవరిని అంటే దేవుణ్ణే ముందు పెట్టుకోవాలి. తల్లిదండ్రులు ప్రేమించదని చెప్పట్లేదు, ఆజ్ఞ ఉంది, తల్లి తండ్రి తల్లిని సన్మానించమని ఆజ్ఞ ఉంది. కానీ సన్మానించాలి, వాళ్ళని ప్రేమించాలి, కానీ ప్రభువు కంటే ఎక్కువగా ప్రేమించకూడదని ప్రభు తెలియజేస్తున్నారు. ఎనిమిదో అధ్యాయంలో కూడా ఇరవై ఇరవై ఒకటో వచనంలో శిష్యుడు ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయన అడగా, యేసు అతన్ని చూచి నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొనిమ్మని చెప్పెను. అంటే దేవుణ్ణి వెంబడించినప్పుడు ఈ లోకం సంబంధించింది ఏది కూడా మనకు ఉండకూడదు. అంటే కనీసం తండ్రి చనిపోయాడు, నేను వెళ్ళి పాతి పెట్టుకొస్తానని సరే మృతులు మృతులను పాతి పెట్టుకుంటారులే నువ్వు రా అని చెప్తున్నాడు. అంటే సజీవులుగా ఉండాలి అంటే దేవునితో కలిసి ఉన్నప్పుడు ఏంటంటే ఈ లోకంలో ఏది కూడా మనకి అక్కడ రాకూడదు. అంటే దేని గురించి కూడా మనం ఆలోచించకూడదు. నిజంగానే కొన్నిసార్లు మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి చనిపోయినప్పుడు మనం కూడా వెళ్ళిపోతాం. ఎందుకంటే చనిపోయినప్పుడు వెళ్ళ కుటుంబాన్ని ఆదరించడానికి ఆ వెళ్ళడం తప్పు కాదు. కానీ మరి ఈ విధంగా చనిపోయిన వాళ్ళ గురించి వెళ్ళి వాళ్ళని చూడటం, అసలు వెళ్ళంగానే ముందు అందరూ వెళ్ళి చనిపోయిన వాళ్ళకి నమస్కారం పెడతారు, దండలేస్తారు. అసలు చనిపోయిన తర్వాత తీసుకెళ్ళి భూమిలో పాతి పెట్టేసే మనుషులు తీసుకెళ్ళి మరి దండలు వేయటం, నమస్కారం పెడతాం నాకు అనిపిస్తుంది. నేను చిన్నప్పటి నుంచి నాకు ఇది, నేను ఎందుకు ఇది వ్యతిరేకంగా ఉండేవాడిని. అసలు దండ తీసుకెళ్ళడం, ఏం చనిపోయిన వాడు దండ తీసుకెళ్తారు ఎందుకు, చనిపోగానే మా నాన్నగారు ఇలా దండ తీసుకురారా అనేవాళ్ళు. అలా చాలా మంది మరి ఎందుకు దండలు తీసుకెళ్తారు, మరి ఆ చనిపోయిన వాళ్ళని గౌరవించడం ఏంటనేది మరి నాకు అర్థమయ్యేది కాదు. మరి ఇప్పుడు కూడా బయటికి వెళ్ళినప్పుడు ఒక దండ తీసుకురమ్మంటారు, కానీ నాకైతే ఇష్టం ఉండదు. మరి అట్లా దేవుడు చెప్తున్న మాట ఎందుకు మృతులు మృతులే, మట్టిలోకి వెళ్ళిపోయిన మట్టి దేవుని స్తుతిస్తుందా అని చెప్పినప్పుడు మరి మనం అంత ఎంత జాగ్రత్తగా ఉంటే దేవుడు మనతో మాట్లాడతాడనే విషయాన్ని జ్ఞాపకం చేయడానికి మరి మాటలు చెప్తున్నాను. అంటే ప్రతి విషయంలో అంటే దేవుని స్వరము వినాలి అంటే మనల్ని మనం ప్రత్యేకించుకుని మనం చాలా జాగ్రత్తగా ఉండడానికి మనం ప్రయాసపడాలండి. ఎందుకంటే అంత అంత ప్రయాసపడితేనే దేవుడి మాట వినగలుగుతాం. ఆయన స్వరము వినాలి అంటే మన మన పరిస్థితులు చూసినప్పుడు మన చుట్టుపక్కల ఎవరైనా బ్రా బ్రాహ్మిన్స్ ఉన్నారంటే వాళ్ళు ఎంత ప్రత్యేకంగా ఉంటారు అంటే, మా ఇంటి ముందు ఉన్నారండి ఒక ఫ్యామిలీ, ఎవరితో మాట్లాడరు, ఒక మంచి కానీ ఒక చెడు కానీ, ఒక పెళ్లిగా ఒక పెళ్లికి రారు, ఒక చనిపోయినప్పుడు రారు, దేనికి రారు. ఆ వాళ్ళు వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తారంటే వాళ్ళ కాంపౌండ్లో నుంచి ఇంట్లో జరిగే విషయాలు చూస్తారు తప్ప అలా బయటికి రారు. అలా మేము కూడా ఎప్పుడు వెళ్ళి వాళ్ళతో పలకరించడం కానీ వాళ్ళతో మాట్లాడటం కానీ ఇలాంటివి జరగవు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు అంత ప్రత్యేకంగా ఉంటారు. వాళ్ళు వాళ్ళు మరి ఆరాధించేది మరి నిజమైన దేవుణ్ణి కాదు, కానీ ఆ ప్రత్యేకతలో మళ్ళీ వాళ్ళు ఉంటారు. కానీ మరి మనం దేవుని పిల్లమైంది, మీరు ప్రత్యేకంగా ఉండండి, నేను మీతో మాట్లాడుతున్నప్పుడు అంత ప్రత్యేకత మరి అలాంటి ఇది మనలో ఉండదు. వాళ్ళు అసలు పొద్దున్నే నాలుగున్నర కల్లా లేచిపోతారు, అసలు ఇల్లంతా కడిగేస్తారు, ఇంటి చుట్టూ ఇంట్లో ఇల్లు బయట మొత్తం ఎంత శుభ్రంగా ఉంటారో. కానీ మరి దేవుడితో మాట్లాడంటే ఇలాంటి అనుభవాలు అయితే వాళ్ళకు ఉండవు. కానీ ప్రత్యేకంగా ఉండటానికి మాత్రం వాళ్ళకి తెలుసు, కానీ దేవునితో మాట్లాడే అనుభవం ఇలాంటివి అయితే ఉండవు. కానీ మనకి ఇలాంటి అనుభవం కావాలంటే దేవుడు మన చుట్టూ పొద్దున్నే లేచి అంత కడుక్కోక్కర్లేదు, కానీ మన హృదయాన్ని మనం శుద్ధీకరించుకొని మనం చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిలోకి వస్తే దేవుడు తప్పకుండా మాట్లాడతాడని మరి ఇక్కడ యెహెజ్కేలు గ్రంథము రెండో అధ్యాయంలో మొదటి వచనంలో చెప్ మనకు కనబడుతుందండి. నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడి నేను నీతో మాట్లాడవలనని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడవాని స్వరము వింటిని. ఎప్పుడు విన్నాడంటే యెహెజ్కేలు ఆయన చక్కగా నిలబడినప్పుడు దేవుని ఆత్మ ఆయనలోకి వచ్చినప్పుడు దేవుని స్వరం విన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? దేవునితో ఆ ప్రత్యేకత ఎలా ఉండాలి అంటే మనల్ని మన హృదయాన్ని ఎప్పుడు కూడా శుద్ధీకరించుకొని దేవుడు మనలో నివాసం ఉండాలి, ఆయన స్వరం వినాలి అంటే మరి ఈ విధంగా మనం చక్కగా నిలంటే ఏ పడిపోయిన స్థితిలో మనం ఉన్నామో ఆ పడిపోయిన స్థితి నుంచి దేవుడిని అడగాలి, ప్రభా నేను ఈ స్థితిలో నేను ఉన్నాను కాబట్టి దీనిలో నుంచి నన్ను బయటపడి బయటికి లాగు అని అడిగితే దేవుడు మనల్ని నిలబెట్టి మనల్ని దేవుడే ఆయన ఆయన మన స్వ ఆయన స్వరము మనం వినేలాగా దేవుడే మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ముందుగా మనం నిలబడటం అంటే మన పరిస్థితులు మనం గమనించుకుని మనం ఎక్కడ పడిపోయి ఉన్నామో, ఎక్కడ మనం ఉన్నామో అనేది మనకు తెలుసు. కాబట్టి ఆ మరి ఆ పరిస్థితిలో నుంచి మనం బయటపడితే మరి దేవుడు నిలవబెట్టుకుని మరి ఆయన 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 చెప్తున్న మాటలే చక్కగా నిలబడుము, నేను నువ్వు నేను నీతో మాట్లాడవలనని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టాను.
నీతో మాట్లాడు.
కాబట్టి ఈ విధంగా ముందు దేవుని దగ్గరే రావాలంటే ముందుగా మనల్ని మనం సరి చేసుకోవడానికి ముందుగా మనం ప్రయత్నం చేయాలండి. ఎందుకంటే హృదయంలో చెడు ఉన్నప్పుడు మరి మరి ఎవరు దేవుడు రాడు. ఎందుకంటే దయ్యాల నివాసం ఉన్నప్పుడు దేవుడు ఎందుకు వస్తాడంటే మన ఇంట్లోనే మనం నాలుగు రోజులు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ముందు ఇల్లు దులుపుకున్న తర్వాత లోపలికి వస్తారు. ఆ పెద్దవాళ్ళు ఏ నిశ్నబీలే ఉన్న వాళ్ళైతే ముందు బయట ఉన్న తర్వాత ఇల్లు చూసిన తర్వాత లోపలికి వస్తారు, ఎందుకంటే దుమ్ము వచ్చేస్తుందేమో అని. అంతగా మనల్ని మనం భద్రపరుచుకున్నప్పుడు మరి దేవుడు కూడా మన దగ్గరికి రావాలంటే మనం కూడా మరి ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది ప్రభువు కోరుకుంటున్నారో అనేది మనం తెలుసుకోవాలండి. మరి ఈ విధంగా దేవుడు మనతో మాట్లాడాలి అంటే మనల్ని మనం కాపాడుకోవాలి, మనల్ని మనం ప్రత్యేకించుకోవాలి. ముందుగా ఆయనకి ఆయన సన్నిధిలో మనం కనిపెట్టుకుని ఉండడం అనేది చాలా అవసరం అండి. కనిపెట్టుకోకుండా ప్రభు నాతో మాట్లాడాలి, ప్రభు నాతో మాట్లాడాలి, ఆయన స్వరం వినాలి అని చెప్పేసి ఆయనకి సమయం ఇవ్వకుండా మనం మన బాధ ఆయన చెప్పేసుకుంటే మరి మనకి ఓదార్పు అనేది ఎక్కడి నుంచి వస్తుందండి? తర్వాత ఎప్పటికో దేవుడు మాట్లాడితే మాట్లాడాలి, దేవుడు ఇంకా నాకు రాలేదు అంటే తప్పు మనలో కూడా ఉంటుంది అనేది మనం జ్ఞాపకం చేసుకుని దేవునికి సమయం ఇవ్వడం అనేది మనం ముందుగా అలవాటు చేసుకోవాలండి. హబక్కూకు రెండో అధ్యాయం మొదటి వచనంలో కూడా చూస్తే, ఆయన నాకు ఏమి సెలవిచ్చునో నా వాదము విషయమై నేనేమి చెప్పుదునో చూచుటకై నేను నా కావలి స్థలం మీద గోపురం మీదను కనిపెట్టుకుని ఉందని అనుకొనగా.
నా కావలి స్థలం మీద కనిపెట్టుకొని అనుకొనగా,
అంటే ఎక్కడున్నాడండి?
కావలి స్థలం మీద
కావలి స్థలం మీద గోపురం మీద కనిపెట్టుకుని అంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఒక గోపురం మీద కూర్చుని దేవుడు ఏం చెప్తాడని ఇక్కడ హబక్కూకు ఆశతో చూస్తున్నాడు. అంటే దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క మాటలు మనం వినాలంటే ఎంతగా ఉండాలంటే నేను ఏం చెప్పు విషయమై నేను ఏమి చెప్పుదామని చూసినకై నేను నాకు కావాలి స్థలం యందు గోపురం మీద కనిపెట్టుకొని ఉన్నాను. అంటే మనం కనిపెట్టుకుంటున్న విషయంలో మరి ఎందుకు కనిపెట్టుకోలేకపోతున్నాం కాబట్టి దేవుని స్వరం వినలేకపోతున్నాం అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి కనిపెట్టుకోవడం గురించి, ఎందుకంటే మనం ప్రార్థన చేయడమే కాదు, మౌనంగా కూడా దేవుని దగ్గర కనిపెట్టుకోవడానికి కూడా మనం అలవాటు పడాలండి. ప్రార్థన అరగంట చేస్తే కనీసం పది నిమిషాలు పావుగంట కనిపెట్టుకోవడం అనేది మనం అలవాటుగా ఉండాలి. ఆమె అనగానే లేచిపోవటం కాదు, కానీ తర్వాత ఆ ప్రాసెస్ కూడా మనం అలవాటు చేసుకుంటే ప్రభు ఒక రోజు కాకపోతే రెండు రోజులు కాకపోతే నెల రోజుల తర్వాత నా స్వరం అంటే ఆ యొక్క మనం మనం దేవుడు రెండు రోజులు మాట్లాడట్లేదు, వారం రోజులు మాట్లాడట్లేదు అంటే ఇంకా నాలో ఏమైనా ఉందా, ఇంకా మనం ఒప్పుకుందాం ఒప్పుకుందాం అని మరి ఈ విధంగా మనలో నుంచి చెడుని తొలగించినప్పుడు దేవుడు తప్పకుండా మనతో మాట్లాడటానికి, ఆయన స్వరం మనం వినగలగడానికి దేవుడు సహాయం చేస్తాడండి. ఎందుకనే ఎప్పుడు కూడా దేవుని స్వరం వినాలంటే మనం చాలా ప్రత్యేకంగా పరిశుద్ధంగా ఉంటే మరి దేవుని స్వరం ఉంటారు. చాలా మంది చాలా మంది దేవుడు మాట్లాడాడు. అనేకులు మరి దేవుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే సాక్ష్యాలు వింటున్నప్పుడు దేవుడు అన్యులతో దేవుడు ఎలా మాట్లాడాడు, ఏ విధంగా మాట్లాడాడు అని చాలా మంది చక్కగా సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. ఆయన మాట్లాడాడు అంటే మేము మేము మారాము అని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. నిజంగా మరి గొప్ప గొప్ప కార్యాలు మరి దేవుడు చేస్తున్నప్పుడు అసలు చిన్నప్పటి నుంచి తెలిసిన మనం మరి దేవుడు మనతో ఎందుకు మాట్లాడట్లేదు అని మనం ఎప్పుడైనా ఆలోచించాము. దేవుడు స్వరాన్ని మనం ఎందుకు వింటలేదు, అన్యులు విన్నారు, మనం ఎందుకు వింటలేదు అనే ఆలోచన మనకి మనం ఒకసారి ఆలోచించుకోవాలండి. ఇక్కడ యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో కూడా సమరయ స్త్రీ కూడా మరి ఆ విధంగానే మరి దేవుడు అంటే ఆమె ఆమె కూడా ఆశ కలిగి ఉంది, అన్యురాలు, కానీ ఆమె దేనికోసం అంటే జీవజలం కొరకు ఆశపడి ఉంది. అంటే నలుగురు ఇప్పుడు ఐదుగురు భర్తలు ఉన్నారు, కానీ ఐదుగురు దగ్గర నుంచి ఆమెకి ఏ ఏ ఇది లేదు. కానీ ప్రభువే ఆమె దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే ఆమె ఆశ చూశాడు, ఆమె జీవజలం కొరకు మరి ఎదురు చూస్తుందనే ఆశ తృష్ణ ఆమెలో ఉంది కాబట్టి ప్రభు ఆమె హృదయాన్ని చూశాడు. ఆమె అంటే ఆమె నువ్వు ఆ తొమ్మిదవ వచనం చూసి ఆ సమరయ స్త్రీ యూదుడవైన నీవు సమరయ స్త్రీ నాతో దాహము తీర్చమని ఎలాగ అడుగుచున్నావు, ఇమ్మని ఎలాగ అడుగుచున్నావు ఆయనతో అనగా, ఎలా అనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు కాబట్టి వాళ్ళకి వీళ్ళకి యూదులకి సమరయులకి సాంగత్యం లేదు, అంటే వీళ్ళు అన్యులు కాబట్టి సాంగత్యం లేదు కాబట్టి నువ్వు ఎలా అడుగుతున్నావని అడిగినప్పుడు మరి ప్రభు, ఎందుకంటే ఆ హృదయం తెలుసు, అంటే అక్కడ అన్యులని కాదు కానీ దేవుడు కావాల్సింది అంటే ప్యూర్ హార్ట్ కావాలండి.
దాహమునకిమ్మని ఎలాగు అడుగుచున్నావు?
ఆమె దేనికోసం ఎదుగుతుంది అంటే మరి జీవజలం కావాలని ఆమె ఎదుగుతున్నప్పుడు దేవుడు ఆమెకి దాహాన్ని ఇచ్చి ఆమె వెంటనే ఎప్పుడైతే ఆమె అక్కడక్కడ మారు మనసు పొందింది అని ఈయన లోకరక్షకుడని ప్రకటన చేసింది అంటే అంటే ఆ హృదయాన్ని దేవుడికి తెలుసు, అంటే ఆశ కలిగి ఉంది కాబట్టి దేవుడు అక్కడ వెళ్ళి ఆమెతో మాట్లాడటం అనేది మనం చూస్తున్నాం. అట్లాగే జక్కయ్యను కూడా వెళ్ళి చెట్టు ఎక్కాడు, చెట్టు ఎక్కగానే నీతో నేను ఇంటికి వస్తానని దేవుడు ఆయనతో మాట్లాడటం మనం చూస్తున్నాం. అంటే ఆశ అనేది మనలో ఉన్నప్పుడు అంటే ఆశ కలిగి మనం ఉండాలి. ముందుగా ప్రతి మనం వాళ్ళంటే దేవుని ఎరగనోళ్ళు కాబట్టి వాళ్ళ హృదయంలో ఏదో ప్రభు అంటే అందరినీ కొలిచేశారు, అందరినీ ఆ అందరి దగ్గరికి వెళ్ళిపోయారు, అందరి దగ్గరికి మొక్కారు, కానీ ఎక్కడ కూడా ఏ ఏమి జరగలేదు. కాబట్టి కనీసం మరి ఈయన దగ్గరికి వస్తే ఈయన ఎలా ఉంటాడో అని జక్కయ్య చెట్టు ఎక్కి చూడటం వల్ల దేవుడు వాళ్ళకి రక్షణ ఇచ్చాడు. మరి ఏమైతే ఇంకా ఆశగా ఉంది, ఐదుగురిని మార్చింది అయినా అయినా లేదు. చివరికి ప్రభువు వెళ్ళి ఆమెకి మరి దాహాన్ని తీర్చడం అనేది మనం చూస్తున్నాం. అంటే ఆశ కలిగిన ప్రాణాన్ని మరి అన్యుల దగ్గరికి వెళ్తే ప్రభు తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడు, కానీ తెలిసిన మన మనతో ఎట్లా ఎందుకు మాట్లాడట్లేదు అనేది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలని, ప్రభు మాట్లాడే విధంగా మన జీవితాలు మలుచుకోవాలి. మనం కూడా ఆ విధంగా మనం ఉండాలని ప్రభు పేరిట కోరుకుంటున్నాను. తర్వాత మరి అది అయిపోయిన తర్వాత తర్వాత చూస్తే దేవుడు మరి మో సమూయేలుతో ఏం మాట్లాడాడని మనం ఒకసారి మనం ఆలోచన చేసినప్పుడు ఈ పదకొండవ వచనం చూస్తే, అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, నేను ఒక
ఇశ్రాయేలులో నేనొక కార్యము చేయబోచున్నాను, దానిని వినువారందరి చెవులు గింగురుమనును. ఆ దినమున ఏలీ యొక్క ఇంటి వారిని గురించి నేను చెప్పినదంతయు వారి మీదికి రప్పింతును. దాని చేయ మొదలుపెట్టి దాని ముగింతును. తన కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులనుగా చేసుకొనుచున్నారని తానెరిగియు వారిని అడ్డగించలేదు గనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష విధింతునని నేను అతనికి తెలియజేయుచున్నాను.
చాలండి, ఇక్కడ వాళ్ళు వాళ్ళు శాపగ్రస్తులు అవుతారని తెలిసి కూడా మరి ఏలి వాళ్ళని ఏం చేయలేదని ఎరిగి కూడా అడ్డగించలేదు కనుక ఇంటికి నిత్యమైన శిక్ష విధింతును. ఇక్కడ ఇది ఆల్రెడీ మన విమం గారు చక్కగా క్లియర్గా చెప్పేశారు రెండో అధ్యాయంలో. మరి ఇక్కడ ఈ మాట ఈ మాట చూడండి, వాళ్ళు నేను ఒక కార్యము చేయబోతున్నాను, దాన్ని వినువారందరూ చెవులు గింగురుమనను.
గింగురుమను.
అంటే దేవుడు చెప్పే చేసే పని ఎలా ఉంటుందంటే, చంప చంప మీద గట్టిగా కొడితే ఏమవుతుందంటే గోప గింజి అంటది అంటారు. అంటే మన చెవులు ఆ బ్లాక్ అయిపోతాయి. అంటే దేవుడు కొడితే కూడా మనకి ఎలా ఉంటుంది అంటే మనం కూడా వినే స్టేజ్లో మనం ఉండం. ఎందుకంటే వీళ్ళు కూడా ఎలా అయిపోయారంటే ఆ అంటే దేవుడు చెప్పే చేసే కార్యం ఎలా ఉంటుందంటే వీళ్ళ చెవులు కూడా ఏమైందంటే బ్లాక్ అయిపోయినట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఈ మాట ఇది చదువుతున్నప్పుడు నాకు కూడా భయం వేసింది. ఎందుకంటే దేవుడు మనకు పదే పదే చెప్పినప్పుడు మనం గనక ఆ యొక్క పరిస్థితిలో నుంచి బయటికి రాకపోతే మనం శాపాన్ని తెచ్చుకుంటాం అనేది మనం ఇక్కడ మనం ఇక్కడ చూస్తున్నామండి. నిజంగా శాపగ్రస్తులు ఎందుకు అవుతారు అంటే మరి చెప్పిన దాన్ని చెప్పినట్టు చేయకుండా, విడవాల్సిన దాన్ని పదే పదే చెప్పినప్పుడు విడవకుండా దాని వెనకాలే తిరిగితే ఏమవుతుందంటే శాపాన్ని కొని తెచ్చుకుంటాం. అంటే అది శాపం అంటే ఎవరికంటే పితరుల పిల్లల పిల్లలకి వెళ్ళిపోతుంది, తరతరాలకి శాపం అనేది వెళ్ళిపోతుంది అనేది మనకు తెలుసు. కాబట్టి ఇక్కడ ఈ శాపం ఎలా వచ్చింది అనేది చూస్తే వీళ్ళకి శాపం ఎలా వచ్చిందంటే మరి వీళ్ళందరికీ వీళ్ళందరూ కూడా ఎవరు అంతా ఈ ముసలితనం మీద అనేది చూడరు అని మరి ఇక్కడ మనం మనం చదువుకున్నాం. అంటే వీళ్ళ శాపం ఏంటంటే అందరూ యవన కాలంలోనే చనిపోయే శాపం ఒకటి వీళ్ళు తెచ్చుకున్నారు అనేది మనం చూస్తున్నాం. అక్కడ గెహాజీ కూడా తరతరాలకి కుష్టిలో కుష్టి అనేది తెచ్చుకున్నాడు అనేది మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవుడు వద్దని చెప్పినా కానీ వెళ్ళి డబ్బులు తెచ్చుకున్నాడు. మరి అలాగే ఇక్కడ వీళ్ళు చెప్పినా కానీ వీళ్ళు కనీసం మార్చుకుంటారేమో అని చూశారు కానీ ఎవరు మార్చుకోలేదు. ఏలి కూడా వాళ్ళని అడ్డగించలేదు. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే శాపం తెచ్చుకున్నారు. వాళ్ళిద్దరు కూడా ఒకరోజు చనిపోవడం అనేది మనం చూస్తున్నాం. ఈ యొక్క మాటలు చదువుతున్నప్పుడు నిజంగానే శాపం మనం ఎలా కొని తెచ్చుకుంటామంటే చెప్పిన మాట వినకపోతే, ఒకసారి కాదండి, రెండుసార్లు కాదు, ఇది మూడోసారి సమూయేలుతో చెప్పినప్పుడు కూడా ఈయన దాన్ని స్థిరపరిచాడు. కానీ దాన్ని బట్టి కూడా దేవుడి దగ్గరికి వెళ్ళి మరి ఏలి ప్రాధేయపడలా, ప్రభా సమూయేలు బాలుడైన సమూయేలుతో చెప్పావు కదా అని అప్పుడు కూడా ఆయన తిరగలేదండి. అప్పుడు కూడా పిల్లల్ని బయటికి పంపించలేదు, అప్పుడు కూడా వెళ్ళి పిల్లలతో మాట్లాడలేదు. కానీ ప్రభువుకే వదిలేశాడు. కానీ ఆయన వెళ్ళి పిల్లలతో మాట్లాడటం అనేది జరగలేదు. కాబట్టి మరి పిల్లలతో సరిగ్గా మాట్లాడకపోవటం వల్ల ఏమవుతుంది, ఏమైందంటే శాపాన్ని తెచ్చుకున్నారు. మరి వాళ్ళు వాళ్ళ వంశంలో మరి యవనస్తులే ఉన్నారు కానీ ముసలి పెట్టేవారు ఎవరూ లేరని మరి వాక్యంలో మనం చూస్తున్నాం. అంటే శాపము ఎంత భయంకరంగా ఉంటుందో చాలా సార్లు చూస్తూ ఉంటాం. ఈ ఫిఫ్టీ రాగానే చనిపోయే చాలా మంది ఉంటారు. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క శాపం ఒక్కొక్క రకంగా ఏలుబడి చేస్తూ ఉంటుంది. ఎందుకు ఏలుబడి చేస్తారు ఆ శాపాలన్నింటినీ కూడా? ఎందుకంటే మన పితరులు మనకి ఇచ్చారనేది జ్ఞాపకం చేసుకుని దాని నుంచి మనం బయటపడాలంటే ఇప్పటికైనా మనం మన కాళ్ళు మనం మోకరించి ప్రభు దగ్గరికి రావాలని మరి ప్రభు తెలియజేస్తాను. ఇక్కడ చెప్తున్నాడు, ఏలీకి ఏలీకి చెప్పినా కానీ ఏలీ ఏలీ కూడా ఆ యొక్క పిల్లల్ని మరి సరి చేయడానికి, అంటే వాళ్ళు వినరు కాబట్టి సరి చేయలేదా కాబట్టి అని అనుకున్నాడు. కానీ కనీసం మరి ప్రయత్నం కూడా చేయలేనట్టుగా మనం చూస్తున్నాం. ఆయన స్థిరపరిచేశాడు. కాబట్టి ఈ విధంగా మనం దేవుడు చెప్పిన మాట మనం ఏదన్నా మరి తప్పు చేసినప్పుడు దేవుడు తెలియజేస్తే మనం సరి చేసుకోవడానికి మనం ప్రయాసపడాలండి. దాన్ని వదులుకోవడానికి మనం ప్రయాసపడి దాన్ని వదిలించుకుంటే తప్పకుండా అది మన పిల్లల మీదకి శాపంగా ఏలుబడి అది రాదు అనేది మనం జ్ఞాపకం చేసుకొని, అందుకని వాక్యం చదువుతున్నప్పుడు వాక్యం చెప్తున్నప్పుడు మన హృదయంలో ఏ వాక్యం తాకుతుందో, మనం చదువుతున్నప్పుడు ఏదైతే మన హృదయాన్ని తాకుతుందో మనం దాని ప్రకారం మనం, ఎందుకంటే ఆశీర్వాదం కొరకు చూస్తాం కానీ ఇలాంటి శాపాలు ఉన్నాయి, ఇలాంటిది ఇది పిల్లలకు శాపంగా అవుతుంది, దీని నుంచి మనం బయటపడాలని ఎవరు కూడా ఆలోచించుకోరు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటాం కోరుకుంటాం అది మంచిదే. కానీ మంచిగా ఉండాలంటే ముందు అడ్డంకులు తొలగించుకోవాలి కదా, సరైన మార్గం ఉండాలి కదా, మరి అది చూసుకోవాలి కదా. మనం వెళ్ళేది కరెక్ట్గా ఉందా లేదా అనేది కాకుండా మనం ఆశీర్వాదమే కావాలంటే మరి అది పిల్లలకి పిల్లలకి మరి అది శాపంగా ఉంటుందని మరి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఏలి ఏ విధంగా అయితే మన శాపాన్ని కొని తెచ్చుకున్నాడో మనం కూడా మన పిల్లల విషయంలో మరి దేవుడు మాట్లాడాలంటే ముందుగా దేవుణ్ణి ముందు పెట్టుకోవాలి, తర్వాత మనం ఒప్పుకోవాలి, తర్వాత పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా మందలిస్తూ వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే మనం వాళ్ళని సమర్థించకుండా వాళ్ళని సరైన మార్గంలో నడవాలంటే ముందుగా మనం వాళ్ళని మందలించాలి. లేక మరి దేవుడే చెప్తున్నాడు, మందలించకపోతే ఒక నరకంలో పడకుండా బండ వేసి బాధమంటున్నాడు దేవుడు. కాబట్టి ఈ విధంగా మన పిల్లల విషయంలో కూడా మనం ఒక్కోసారి కఠినంగా వ్యవహరించాల్సిన పరిస్థితులు కూడా మరి ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకంటే అది శాపంగా మారుతుందేమో అనే ఆ భయాన్ని మనలో ఉంచుకుని మరి ఆ విధంగా మన జీవితాలు కూడా మనం మన పిల్లల జీవితాలు కూడా మనమే బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే సమూయేలు చిన్నప్పటి నుంచి కూడా బాలుడు, ఆయన తల్లి ఆయన ఉన్న తల్లి లేదు, తండ్రి లేదు, అన్నదమ్ములు లేరు, ఎవరూ లేరు, ఆయనకి ఒంటరిగా ఉన్నాడు. దేవుడు ఆయనతో మాట్లాడాడు. కాబట్టి మనం కూడా దేవుడు మనతో మాట్లాడేవాడు ఉండాలంటే దేవుణ్ణే ప్రేమించాలి. దేవుడు తప్ప ఎవరిని ప్రేమించకూడదు. ముందుగా దేవుడిని ప్రేమించాలి, తర్వాత భార్య అయినా పిల్లలైనా. కాబట్టి మన పిల్లల్ని ప్రేమించి మనం వాళ్ళ తప్పుదావలో ఉన్నప్పుడు మనం ఖండించకపోతే అదే ఉరిగా అవుతుంది అనేది మనం జ్ఞాపకం చేసుకొని మనందరం కూడా మరి ప్రభు దేవుడు చెప్పిన మాటల్ని మన జీవితాల్లో మనం సరి చేసుకుంటూ ప్రభు యొక్క స్వరము ప్రతి ఒక్కరూ కూడా అందరం కూడా వినాలి అని మరి హృదయపూర్వకంగా కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించుగాక.
ఆమేన్.